ఖమ్మం జిల్లా సత్తుపల్లి మున్సిపాలిటీ చైర్మన్ కూసంపూడి మహేష్ జన్మదినాన్ని పురస్కరించుకుని సత్తుపల్లి పట్టణ అయ్యప్ప స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి మహేష్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు మహేష్ అభిమానులు. తదనంతరం ఆలయ కమిటీ సభ్యులు మున్సిపల్ చైర్మన్ మహేష్ అయ్యన్న స్వామి దేవస్థానానికి చేసిన సేవలు కొనియాడుతూ మహేష్ ను శాలువాలతో సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు.
ఓం ధాతావృద్ధాజహారాసికృద్భన్న సహస్రాస్తః త్వం దేవామిఘానం మృదహవదీనాన్యః పందయనాయ విద్యతే. ఓం రాజాదిరాజాయ ప్రసన్య సాహినే నమో వయం వై శ్రవణాయ కూర్మహే సమే.
స్వామివారి పాదాల దగ్గర ఉంచిన ఆ యొక్క మాల, అట్లాగే స్వామివారి పాదాల దగ్గర ఉంచిన ఒక శేషవస్త్రం వారికి దేవాలయ కమిటీ తరఫున స్వామి
ఓం భవో నవో భవతి జాయమానో కేతురుషాతః ఏకేగ్రీవాణం దీర్ఘం నిదధాత్యంత్రా చంద్రమాస్తిరదే దీర్ఘమాయుః.
ఓం శ్రీ స్వామియే హరిహర సుత భగవానే ఆపద్బాంధవనే అనాథ రక్షకనే అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకనే ఆయుష్మాన్ భవ.
ఓం శతమానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం.
స్వామికి ఫోన్ చేశాం, స్వామి ఇట్లా పరిస్థితి కొంచెం మీరు సాయం చేయాలి అని చెప్పి మామూలుగా అన్నారు. మీరు ఎక్కడ ఉన్నారన్నారు. ఒకటే మాట, నేను పలానా చోట ఉన్నాను అండి అన్నాను. అనగానే అక్కడికి వచ్చి స్వామి ఇరవై ఐదు వేల రూపాయలు ఇచ్చారు. అంటే ఇది ఒక మూడు నాలుగు ఐదు ఆరు సంవత్సరాల క్రితం మాట నేను చెప్పేది. అది భగవంతుడు అంటే ఆయన ఒక హృదయం గురించి, ఆయన మనస్సు గురించి చెప్తున్నాను. అలాగే ఆయనకున్న మనసును బట్టే భగవంతుడు కూడా ఆయన ఒక్కొక్క రీతిలో స్వామిని పై స్థానానికి తీసుకెళ్తున్నారు. ఇంకా మంచి మంచి పదవులు అలంకరించాలని, ఆ అయ్యప్ప స్వామి ఆశీస్సులు ఎప్పుడూ మీకు ఉండాలని మీ కుటుంబానికి. మరి పోయిన సంవత్సరం మొన్న అక్టోబర్ ముప్పై కూడా వార్షికోత్సవ పడిపూజ కార్యక్రమంలో ప్రథమంగా వారే ఉండి మన ఎమ్మెల్యే గారు వారు చక్కగా దగ్గరుండి ఆ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించారు. ధన్యవాదాలు స్వామి. అయ్యప్ప స్వామి ఆలయ కమిటీ తరఫున మీకు.